ఇంపార్టెంట్ సమాచారం ఉన్న కంప్యూటర్ని ఎవరు యాక్సెస్ చేసినా, ఎవరు హ్యాక్ చేసినా తక్షణమే చైర్మన్, సెక్రటరీ అండ్ సెక్షన్ ఆఫీసర్కి అలర్ట్ ఇది రావాలి. ఇప్పుడు మన మామూలుగా ఏటీఎం కార్డు ఉంటుంది. మన కార్డు ఎక్కడ వాడినా ఇమ్మీడియట్గా మన మొబైల్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు 500 రూపాయలు పలానా దగ్గర ఖర్చు పెట్టారు, మీ డెబిట్ కానీ క్రెడిట్ కార్డు కానీ ఏటీఎం కార్డు ఎనీథింగ్ బ్యాంకులో జరిగే మీ లావాదేవీలు ఒకవేళ ఎక్కడైనా లావాదేవీలు జరిగితే మరుక్షణం మీకు అలర్ట్ చేస్తుంది ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎస్ఎంఎస్ ద్వారా. ఇట్లనే సేమ్ సెక్యూరిటీ మెజర్స్లో భాగంగా ఫైర్ వాల్స్, అంటే ఈ అన్నిటిని ఫుల్ ప్రూఫ్ చేయడానికి ఫైర్ వాల్స్ రూపొందించాలి. ఈ కీలక సమాచారం ఉన్న కంప్యూటర్ను ఎవరన్నా లాగిన్ కావాలన్నా, ఎవరన్నా యాక్సెస్ చేయాలన్నా నెక్స్ట్ మినిట్ ముగ్గురికి రావాలి. ఒకటి చైర్మన్ జనార్దన్ రెడ్డి, రెండు సెక్రటరీ అనితా రామచంద్రన్, మూడు శంకర్ లక్ష్మి సెక్షన్ ఆఫీసర్. ఈ ముగ్గురికి తెలియకుండా ఏ రకంగా రాజశేఖర్ రెడ్డి ఆర్ ప్రవీణ్ కుమార్ ఆ కంప్యూటర్ని యాక్సెస్ చేసిండ్రు, కంప్యూటర్లో భద్రపరిచిన పరీక్షా ప్రశ్న పత్రాల యొక్క వివరాలు బయటకు వచ్చినాయి. అయితే రాజశేఖర్ రెడ్డి మామూలు అవుట్సోర్సింగ్ ఉద్యోగి, ఫైర్ వాల్స్ కానీ సెక్యూరిటీ అలర్ట్ కానీ ఇవన్నీ అవుట్ సైడ్ మాత్రమే ఉండి చూసుకోవాలి. కాన్ఫిడెన్షియల్ రూమ్లోకి వెళ్ళడానికి వీల్లేదు. కాన్ఫిడెన్షియల్ రూమ్లోకి ఎట్లా వెళ్ళిండో చెప్పాలి. దాంట్లోకి యాక్సెస్ ఉండేది ఇద్దరికే, ఒకటి చైర్మన్కు, రెండు సెక్రటరీకి. ఈవెన్ సెక్షన్ ఆఫీసర్ కూడా పోవడానికి వీల్లేదు. ఒకవేళ చైర్మన్ అనేటోడు ఏదైనా సందర్భంలో సెలవు పెట్టిపోతే, అందుబాటులో లేకపోతే అతని డ్యూటీని ఆన్ రికార్డులో సెక్రటరీకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఎందుకంటే ఇది అత్యంత భద్రత, అంటే రిజర్వ్ బ్యాంకులో మొత్తం ట్రెజరీ ఉండే రూమ్ ఎట్లాంటిదో అంతకంటే కూడా జాగ్రత్తగా భద్రంగా ఈ కాన్ఫిడెన్షియల్ రూమ్ని కాపాడాలి. దానికి access only chairman. In the absence of chairman secretary గారు వెళ్ళాలనుకుంటే అఫీషియల్గా తన సెక్రటరీకి ఆర్డర్ ఇవ్వాలి. మళ్ళీ ఎంబడే వచ్చినాక తను తీసుకోవాలి. సో ఇట్లాంటిది శంకర్ లక్ష్మికి కూడా వెళ్ళడానికి అవకాశం లేదు లోపలికి, అంటే సెక్షన్ ఆఫీసర్కి. కాన్ఫిడెన్షియల్ సెక్షన్ ఆఫీసర్ కూడా లోపలికి వెళ్ళడానికి అవకాశం లేనప్పుడు, చైర్మన్కు సెక్రటరీకి లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉన్నప్పుడు ఆ కంప్యూటర్లో ఉన్న ప్రశ్న పత్రాలన్నీ బయటికి వచ్చినాయంటే IT శాఖకు తెలియకుండా, పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్కు తెలియకుండా, పబ్లిక్ సర్వీస్ కమిషన్ సెక్రటరీకి తెలియకుండా ఏ రకంగా బయటికి వచ్చినాయో ఈ బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత మంత్రి మీద లేదా? ఈ రూమ్ కస్టడీ మాత్రం సెక్షన్ ఆఫీసర్ చేతులు ఉంటుంది. ఆ సెక్షన్ ఆఫీసర్ పేరు శంకర్ లక్ష్మి. రూములోకి పోయే అనుమతి చైర్మన్ అండ్ సెక్రటరీకి ఉంటుంది. యాక్సెస్ చేయడానికి ఒకరు లేని, చైర్మన్ లేనప్పుడు సెక్రటరీకి ఆథరైజ్డ్ లెటర్ ఇవ్వాలి పోవడానికి. కానీ రూమ్ మాత్రం కంట్రోలు సెక్షన్ ఆఫీసర్ శంకర్ లక్ష్మి చేతిలో ఉంటుంది. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ చేతిలో ఉండదు, అవుట్సోర్సింగ్ ఉద్యోగి రాజశేఖర్ రెడ్డి చేతిలో ఉండదు. సో ఇప్పుడు ఈ కేసులో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ని పట్టుకున్నారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగి రాజశేఖర్ రెడ్డిని పట్టుకున్నారు. ఇంతవరకు సెక్షన్ ఆఫీసర్ శంకర్ లక్ష్మిని మీరెందుకు ప్రశ్నిస్తలేరు? శంకర్ లక్ష్మిని ప్రశ్నించకపోవడానికి పూర్తిగా తాళాల గుత్తి ఆమె చేతులు ఉన్నప్పుడు, భద్రపరచాల్సిన రూమే ఆమె చేతిలో ఉన్నప్పుడు ఇప్పటి వరకు ఆమెను ప్రశ్నించలేదు. మొత్తం బాధ్యత వహించాల్సిన జనార్దన్ రెడ్డిని ప్రశ్నించలేదు, సెక్రటరీని అనితా రామచంద్రన్ను ప్రశ్నించలేదు. అంటే కింది స్థాయిలో ఉండే చిరుద్యోగులను వీళ్ళు బలిపశువులను చేసి పైన ఉన్నోళ్ళు మొత్తం మంత్రి తప్పించుకున్నాడు, నాకేం బాధ్యత లేదని, చైర్మన్ తప్పించుకున్నాడు, సంస్థకు సంబంధం లేదని, సెక్రటరీ తప్పించుకున్నారు, వ్యవస్థకు సంబంధం లేదని, చివరికి ఇద్దరు వ్యక్తుల కింద దీన్ని చిత్రీకరించే ప్రయత్నం చేస్తుండ్రు.